నాన్న, ఆడవాళ్ళు తొమ్మిది నెలలు కదా బిడ్డను కనేది.
అవును.
మరి ఆ పుస్తకం మీద మూడు నెలల్లో కనడం నేర్చుకోండి అని ఉంది.
ఒరే కదా, అది కన్నడం కాదురా, కన్నడం. అందుకనే నిన్ను తెలుగు భాష బాగా నేర్చుకోమని చెప్పేది.
అమ్మా, శ్రావణ మాసంలో అమ్మాయిలు ఎందుకు గుడికి వెళ్తారే? మంచి భర్త దొరకాలనే. మరి పెళ్ళైన వాళ్ళు ఎందుకు వస్తారు? నేనేమడిగాను, నువ్వేమిచ్చావని ఆ దేవుణ్ణి నిలదీయడానికి.
అమ్మ బాబాయ్,
జిమ్కి వెళ్ళి వ్యాయామం చేయొచ్చు కదా, తిని తిని పొట్టలా పెరిగిందో చూడు.
పొట్ట నీకు కూడా పెరిగింది మరి.
ఓరి పిచ్చి నా హస్బెండ్, నేను తల్లిని కాబోతున్నాను.
మరి నేను తండ్రి కాబోతున్నాను, పిచ్చి మొహమా.
It's the motherfucking D O double G.
నీ ఒంటి రంగుకి ఈ అంచున్న గళ్ళచీర అంతగా బాగా మ్యాచ్ కాదేమో పక్కదాం.
పర్లేదులేండి, నీకు తెలీదు. స్టీల్ సామాన్ల వాడికి ఇలాంటి చీరలే నచ్చుతాయి.
చూడమ్మా, మీరు మీ వెహికల్తో రోడ్డుపై స్పీడ్గా వెళ్తున్నారు. ఈలోపు మీరు వెళ్ళే దారిలో మీ అత్తగారు మీ అమ్మగారు అడ్డు వచ్చారు. అప్పుడు మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తానండి, మా అత్తగారిని గుద్దేస్తాను.
అమ్మా, మీకు ఇది ముప్పైసారి చెప్పడం, అప్పుడు మీరు వెయ్యాల్సింది బ్రేక్. దీని అమ్మ జీవితం నిజమైన ప్రేమ ఎవరో తెలుసుకోవడం కోసం అందరినీ ప్రేమించాల్సి వస్తుంది. జనాలేమో దాన్ని పులిహార అంటున్నారు. థామస్ ఎడిసన్ కంటే ముందు బల్బును నేనే కనిపెట్టాను పోయిన జన్మలో. కానీ అప్పటికి కరెంట్ ఎవరు కనిపెట్టలేదని ఊరుకున్నా.
నెల నెల ఇంటి ఖర్చుకు ఇచ్చిన డబ్బులో కాస్త ఆదా చేసి మా ఆయనకి తెలియకుండా మా ఆయనకి వడ్డీకి ఇచ్చా. తప్ప? అమ్మాయిలకు అబ్బాయి స్మార్ట్ గా ఉండడం కన్నా ఇన్నోసెంట్ గా ఉంటేనే ఇష్టం మహేష్.
ఎందుకు ఈజీగా బకరా చేయొచ్చనా? అమ్మా, అన్నం ఉంటే పెట్టమ్మా, ఆకలి ఇస్తుంది.
ఇంకా వండలేదు, తర్వాత రా.
సరేనమ్మా, ఇది నా సెల్ నంబర్. అన్నం వండగానే నాకు మిసిరికాయలు ఇవ్వమ్మా.
మిస్డ్ కాల్ ఎందుకులే, అన్నం అవ్వగానే వాట్సాప్ లో అప్లోడ్ చేస్తా, డౌన్లోడ్ చేసుకొని తిను.
మహేష్, క్లవర్ స్టూడెంట్స్ కి బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ కి తేడా ఏంటి?
ఏముంది, క్లవర్ స్టూడెంట్ ఆన్సర్ మైండ్లో దాచుకుంటాడు, బ్యాక్ బెంచ్ స్టూడెంట్ జేబులో దాచుకుంటాడు. ఇండియాలో పది శాతం అమ్మాయిలు మాత్రమే క్రీడల్లో రాణిస్తున్నారు. మిగిలిన తొంభై శాతం మంది పెళ్లిళ్ళు చేసుకుని మొగుళ్ళని ఆటాడిస్తున్నారు. మేడం, మీ జుట్టు ఇంత పొడుగ్గా అందంగా ఉండడానికి మీరు ఎటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు?
ఏం లేదండి, చాలా సింపుల్. ఉదయం షాంపూతో తలస్నానం చేస్తాను, సాయంత్రం స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో జుట్టు మర్దన చేస్తాను.
మరి రాత్రికి ఏం చేస్తారు మేడం?
ఏం లేదండి, తీసి గోడకి ఉండే కొక్కికి తగిలిస్తుంటాను.
అమ్మ బాబాయ్!
మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ సుబ్బయ్య కొట్లో పాలు తేవద్దని. ఇప్పుడు చూడండి, అవన్నీ పొంగిపోయాయి.
సొబ్బరి కొట్లో తెస్తే పొంగిపోతానని చెప్పినాను, ఈరోజు రామయ్య కొట్లో తెచ్చాను, అయినా పొంగిపోయా?
స్టవ్ అలాంటిది తెచ్చి తగలెట్టారు, మరి నేనేం చెయ్యాలి?
అంతేగాని దీని తప్పు ఒప్పుకోదు. షాపుడి మీద స్టవ్వుడి మీదే తోసేస్తుంది. సీరియల్స్ చూసి మర్చిపోని మాత్రం ఒప్పుకోదు. ప్రొద్దుతిరుగుడు పువ్వు పెట్టుకోవద్దే అని చెప్పా, విన్నావా?
ఇప్పుడు ఏమైందని?
చూడు, సూర్యుడు ఎటువైపు ఉంటే అటు నీ తల తిరుగుతుంది. ఏంటే అలా చేస్తున్నావు బైక్ మీద నన్ను?
ఏమీ లేదండి, మీ నాన్నగారు బైక్ కొనిచ్చినందుకే మీరు డాష్ గిఫ్ట్ అని రాయించుకున్నారు కదా. మరి మా నాన్నగారు చెట్టంత మిమ్మల్ని గిఫ్ట్గా ఇచ్చారు కదా, నేను కూడా మీ మీద డాష్ గిఫ్ట్ రాద్దామని అనుకుంటున్నానండి.
ఈ లోకంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా హ్యాపీగా ఉండేది ఏంటో తెలుసారా?
ఏంటది?
మ్యాథ్స్ బుక్ రా. దానికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా పట్టించుకోదు. ఏమేవ్, ఈరోజు శివరాత్రి కదా, మీ అన్నయ్యకి ఫోన్ చేసి రమ్మని చెప్పు ఒకసారి.
ఎందుకండి?
ఏమీ లేదే, మనతో పాటు ఉపవాసం ఉంటారని.
ఒరే సాకెట్, లేచి నుంచోరా. చెప్పండి టీచర్. భారతదేశం నుండి విదేశాలకు వెళ్ళిన మొదటి మహిళ ఎవర్రా? సీతా టీచర్, శ్రీలంక వెళ్ళింది. ఏమండి, నేను అందంగా ఉన్నానా?
ఆడవాళ్ళు అందంగా ఉంటారు అనేది వాళ్ళ భ్రమ. మా మగవాళ్ళు అందమైన కళ్ళతో చూస్తారు కాబట్టి మీరు అందంగా కనిపిస్తారు, ఇది నిజం.
నాన్న, కాకరిస్తే చుట్టాలు వస్తారా?
అవునరా.
మరి వెళ్ళిపోవాలంటే?
ఏం లేదు, మీ అమ్మ అరవాలి.
గుడ్ నైట్ అమ్మా. గుడ్ నైట్ రా. గుడ్ నైట్ నాన్న.
గుడ్ నైట్ అమ్మా.
దోమలు కుడుతున్నాయి, ఎవరైనా గుడ్ నైట్ ఇవ్వండి అడుగుతుంటే అర్థం చేసుకోరే.
ఏమేవ్, నువ్వు నాలో ఏం చూసి నన్ను పెళ్లి చేసుకున్నావు?
మీలో ఏం చూసినా అసలు చేసుకునేదాన్ని కాదండి. ఏమండి, కార్ తాళాలు ఇవ్వండి, కిట్టి పార్టీకి వెళ్ళాలి.
పక్కనే కదే, కారెందుకు?
ఐదు లక్షల కార్లో వెళ్తే మర్యాద పెరుగుతుందండి, అందుకని.
అవునా? అయితే ఇదిగో ఈ పది రూపాయలు తీసుకుని యాభై లక్షలు బస్సులో వెళ్ళు, మర్యాద ఇంకా భయంకరంగా పెరుగుతుంది.
ఏంటండి పదే పదే వాట్సాప్ స్టేటస్ చూసుకుంటున్నారు?
ఏమీ లేదే, వాట్సాప్ స్టేటస్ చూసేవాడు ఒకసారి చూసి వదిలేస్తాడు, కానీ పెట్టి నాలంటాడు మాత్రం నిమిషానికి ఒకసారి చూస్తాడు.
ఏంటండి మీరు తలస్నానం చేస్తూ షాంపూని తలతో పాటు భుజాలకు కూడా రాసుకుంటున్నారు? షాంపూని తలకే రాసుకోవాలి, ఒంటికి కాదు.
ఒసేయ్ తింగరదానా, నీ మెదడు మోకాల్లో ఉందా ఏంటి? నీ మట్టి పొరకు ఏది చెప్తే కానీ అర్థం కదా. ఇదేనా మామూలు షాంపూ అనుకున్నావా? ఇది హెడ్ అండ్ షోల్డర్సే.
మీ ఆయన రెండో పెళ్లి చేసుకుంటానంటే నువ్వెలా ఒప్పుకున్నావే? ఏం చెయ్యనే మరి, మా అత్తగారితో ఒక్కదాన్నే వేగలేక చస్తున్నాను, అందుకే ఒప్పుకున్నా.
ఏమే ప్రియా, బయటికి వెళ్ళి చూసిరావే, సూర్యుడు వచ్చాడు రాలేదు?
లేదండి, రాలేదు, ఇంకా చీకటిగానే ఉంది.
తెలివి తక్కువ దానా, తెలివి తక్కువ పెళ్ళాన్ని చేసుకుంటే ఇలాగే ఉంటది. చీకట్లో ఎలా కనపడిద్దే, కొంచెం బుర్ర వాడవే, టార్చ్ లైట్ వేసుకుని చూడు. నేను మీ ఆయన పనిచేసి ఆఫీస్కి మేనేజర్నమ్మా. ఉదయం మొబైల్ అనుకుని పొరపాటున టీవీ రిమోట్ తీసుకుని వచ్చేసాడట కదా, ఇంటికి రావడానికి కొంచెం భయపడుతుంటే నేను తోడుగా వచ్చాను. ఇదిగోనమ్మా రిమోట్.
ఇంతకీ ఈయన భయం ఫోన్ మర్చిపోయినందుకా లేక టీవీ రిమోట్ పట్టుకెళ్ళినందుకా? ఏమండి, భార్యల మీద మీ అభిప్రాయం ఏంటి?
అనుకూలవతి అయిన భార్య లభిస్తే ప్రతిరోజు ప్రేమికుల దినోత్సవం, భార్య బద్దకస్తురాలైతే ప్రతిరోజు కార్మిక దినోత్సవం, భార్య గారాలు పట్టే అయితే ప్రతిరోజు సేవా దినోత్సవం, ఇక భార్య అహంకార అయితే రోజు రామరావణ యుద్ధోత్సవం, అసలు పెళ్ళే చేసుకోకుండా ఉంటే ప్రతిరోజు స్వతంత్ర దినోత్సవం.
ఒరే సాకేత్, పెద్దయ్యాక నువ్వేమవుతావురా?
నేనా టీచర్? నేను ఎంబీబీఎస్ చదివి పోలీస్ అయ్యి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో లాయర్గా వర్క్ చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటూ కలెక్టర్గా జాబ్ చేసుకుంటూ ఎమ్మెల్యేగా రిటైర్ అవ్వాలనుకుంటున్నా టీచర్.
ఎందుకండి నా నోటి వైపు అలా చూస్తారు?
నీ నోరు ఎప్పుడు మూతపడుతుందా అని చూస్తానే.
అదేంటండి అలా అంటారు?
చిన్నప్పుడు బావిలో కప్పల్ని రాళ్ళతో కొడితే వచ్చే భార్య మోగదొస్తుందని భయపెట్టేవారు. అప్పుడే ధైర్యం చేసి కొట్టేసి ఉంటే ఓ పని అయిపోయేది. ఇప్పుడు ఎందుకు కొట్టలేదని బాధపడాల్సి వస్తుంది.
భలే మంచి comedy సినిమా చూపించారు. నవ్వి నవ్వి కడుపు నొప్పితో సగం ప్రాణాలు పోయాయి.
అవునా? సరే పద, ఇంకోసారి చూద్దు కానీ సినిమా.
అమ్మ బాబాయ్!
ఏంటి శ్రీమతి, ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏమీ లేదండి, ఇంటికి వచ్చిన అతిథులకి గ్రీన్ టీ ఇద్దాం అనుకుంటున్నా.
అవునా? ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నావు?
మరేం లేదండి, అలా ఇవ్వడం వల్ల కలిగే లాభాలు ఎన్నో.
అవునా? ఏంటవి?
మనం ఉన్నవారిలా కనిపిస్తాం, పాల ఖర్చు ఉండదు, టీతో పాటు బిస్కెట్లు ఇవ్వవలసిన అవసరం కూడా ఉండదు. రెండోసారి అడగరు, రెండోసారి బహుశా మన ఇంటికి రాకపోవచ్చు కూడా. అబ్బాయికి నువ్వు నచ్చావటే, మరి నీకు అబ్బాయి నచ్చినట్లేనా? మంచి ఉద్యోగం, ఆస్తి కూడా ఉంది, కానీ పళ్ళు ఎత్తుగా ఉన్నాయి కదమ్మా. మామూలుగా ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ నవ్వితేనే వికారంగా ఉన్నాడు. ఆ నీ పిచ్చి గాని పెళ్ళయ్యాక ఇంకా నవ్వెక్కడదే, పళ్ళు కనపడవులే. ఏంటండి మీ చెయ్యి కాలిందా?
వేడిగా ఉన్నప్పుడు దేన్ని పట్టుకోవద్దు, అది పెనమైనా సరే పెళ్ళమైనా సరే.
మరి అందుకే మాతో పెట్టుకోవద్దు అంటాం.
స్వామి, భార్యను ఎలా లొంగదీయాలి స్వామి? అదే తెలిస్తే నేను సన్యాసికి ఎందుకు మారుతానరా సన్నాసి.
సరే సర్లే.
ఏంటే ముఖానికి కోల్గేట్ పేస్ట్ రాస్తున్నావు?
కోల్గేట్ పేస్ట్ తో పళ్ళు తోముకుంటే పళ్ళు తెల్లగా అవుతాయి కదండి. ముఖానికి కూడా రాసుకుంటే తెల్లగా అయిపోద్దని రాస్తున్నానండి.
అమ్మ చెల్లెమ్మ, మా అమ్మాయిని చాలా గారాబంగా పెంచాం, వంట రాదు, కొంచెం మీరే సర్దుకుపోండి.
మేము కూడా మా అబ్బాయిని చాలా గారాబంగా పెంచామండి అన్నయ్య గారు. ఏ జాబు లేదు, మీరే సర్దుకుపోవాలి.